ఓం శాంతి. మురళీ తేదీ నాలుగు ఎనిమిది ఇరవై నాలుగు. అవ్యక్త మురళి రివైజ్ తేదీ పద్దెనిమిది ఒకటి రెండు వేల ఒకటి. యథార్థ స్మృతికి ప్రమాణము సమర్థ స్వరూపులుగా అయ్యి శక్తుల ద్వారా సర్వుల పాలనను చేయండి. యథార్థ స్మృతికి ప్రమాణము సమర్థ స్వరూపులుగా అయ్యి శక్తుల ద్వారా సర్వుల పాలనను చేయండి. ఈ విషయం పైన బాబా అవ్యక్త మురళి చెప్పారు. ఈరోజు అందరి మనస్సుల్లో స్మృతులు వస్తున్నాయి. నలువైపులా ఉన్న పిల్లల నుండి, అమృతవేళ నుండి స్నేహము మరియు స్మృతులతో కూడిన రకరకాల మాలలు బాప్దాదా మెడలో పడుతున్నాయి. వాటితో పాటు స్మృతి మరియు ప్రేమతో కూడిన మనసు యొక్క గీతాలు కూడా వింటున్నారు. వాటికి బదులుగా బాప్దాదాలిద్దరూ పిల్లలకు భిన్న భిన్న శక్తుల యొక్క భిన్న భిన్న వరదానాల యొక్క మాలలను మెడలో వేస్తున్నారు. ఈ స్మృతి దివసం సమర్థ స్వరూపము అనే వరదానము ద్వారా సాకార ప్రపంచపు వేదికపై తండ్రిని ప్రత్యక్షం చేసే పిల్లల యొక్క విశేష స్మృతి దినము. ఎందుకంటే సాకార రూపంలో సేవకు నిమిత్తులుగా చేయడం కోసం పిల్లలను సేవ అనే వేదిక అనే సింహాసనంపై కూర్చోపెట్టి బాధ్యతా కిరీటాన్ని ధరింపచేసిన రోజు. సాకార రూపంలో సేవకు నిమిత్తులుగా చేయడం కోసం పిల్లల్ని సేవా వేదిక అనే సింహాసనంపై కూర్చోబెట్టి బాధ్యతా కిరీటాన్ని ధరింపచేసిన రోజు ఈరోజు. సాకార రూపంలో సేవకు నిమిత్తంగా చేసే పట్టాభిషేకమును జరిపిన రోజు, తిలకాన్ని దిద్దిన రోజు. పిల్లలందరూ బాబాకు సహయోగులుగా అయ్యి నిమిత్తులుగా అయ్యారు మరియు అవుతూ ఉంటారు. పిల్లలు సేవలో ఉల్లాస ఉత్సాహాలతో ముందుకు వెళ్ళటం చూసి బాప్దాదా కూడా హర్షిస్తున్నారు. పిల్లలు ప్రతి ఒక్కరూ నెంబరు వారీగా ధైర్యము మరియు ఉల్లాసములతో ముందుకు వెళ్తున్నారు. ఎక్కువలో ఎక్కువ మంది పిల్లలు స్మృతి మరియు సేవల్లో నిమగ్నమై ఉంటారు.
ఈరోజు నలువైపులా ఉన్న పిల్లలందరూ ఎలా అయితే విశేషంగా బ్రహ్మాబాబా ప్రేమలో లవలీనమైపోయి ఉంటారో అలా బ్రహ్మాబాబా కూడా పిల్లల ప్రేమలో లవలీనమై ఉంటారు. ఈరోజు బ్రహ్మాబాబా పిల్లల విశేషతల్ని చూస్తున్నారు. ఎలా ఎలా అయితే పిల్లలు ప్రతి ఒక్కరి విశేషతలు ఎదురుగా వస్తున్నాయో అలా బ్రహ్మాబాబా నోటి నుండి ఓహో పిల్లలు ఓహో, శభాష్ పిల్లలు శభాష్ అనే మాటలు వస్తున్నాయి. ఇంకా ఏమైంది? ఎలాగైతే బ్రహ్మాబాబా ఓహో పిల్లలు శభాష్ పిల్లలు అని అంటున్నారో అలాగే పిల్లలందరి నయనాల నుండి ప్రేమ యొక్క గంగ యమునలు ప్రవహిస్తున్నాయి. పిల్లలు ప్రతి ఒక్కరూ ప్రేమ అనే నదిలో లవలీనమైపోయి ఉన్నారు. ఇది వతనం యొక్క దృశ్యము. అలాగే సాకార ప్రపంచంలో కూడా ప్రతి స్థానంలోని స్మృతి మరియు స్నేహం యొక్క దృశ్యాలను బాప్దాదా చూశారు. ఇప్పుడు ఇక ముందు ముందు ఏం చేయాలి? స్మృతి అయితే ఉంటుంది, కానీ యథార్థ స్మృతికి రుజువు స్మృతి ద్వారా సమర్థంగా అవ్వటము. స్మృతి అనేది అతి శ్రేష్టమైనది. బ్రాహ్మణులుగా అయినప్పుడు బాప్దాదా ద్వారా జన్మసిద్ధ అధికారమును ఏదైతే ప్రాప్తి చేసుకున్నారో దానిని క్షణకాలపు స్మృతి ద్వారానే ప్రాప్తి చేసుకున్నారు. మనసు తెలుసుకుంది, నేను బాబావాడిని మరియు బాబా నావారు అని. మనస్సులో, హృదయములో, బుద్ధిలో స్మృతి కలిగింది. ఈ స్మృతి ద్వారానే జన్మసిద్ధ అధికారమునకు అధికారులుగా అయ్యారు. ఈ స్మృతి సర్వశక్తులకు తాళం చెవిగా అయ్యింది. ఇది స్వర్ణిమ తాళపు చెవి. బాబాకి పిల్లలుగా అయ్యారు అంటే నేను ఆత్మను అనే స్మృతి వచ్చినట్లు. నేను ఆత్మను, బాబా సంతానాన్ని అనే విషయంలో నిశ్చయం కలగడానికి ఎంత సమయం పట్టింది? కోర్స్ చేయడానికి సమయం పట్టవచ్చు, కానీ నిశ్చయం కలగడానికి ఎంత సమయం పట్టింది? క్షణకాలపు వ్యాపారం కదా. క్షణంలో వారసత్వానికి అధికారులుగా అయిపోయారు. అందరూ అధికారులుగా అయిపోయారు. అందరూ అధికారులుగా అయ్యారు కదా, లేక ఇప్పుడు అవుతున్నారా? అధికారులుగా అయ్యారా? ఇది పక్కాయే కదా. మంచిది. డబల్ విదేశీలు వారసత్వానికి అధికారులుగా అయ్యారా? పాండవులు అధికారులుగా అయ్యారా?
పక్క పక్క పక్క. చాలా మంచిది. అధికారులకు అభినందనలు. అధికార రూపంలో విశేషంగా బాబా ద్వారా సర్వశక్తులు లభించాయా? లభించాయా? ఒక్క చేతిని పైకెత్తండి. సర్వశక్తులు లభించాయి కదా? లేక కొందరికి ఎనిమిది శక్తులు, కొందరికి ఆరు శక్తులు లభించాయా? మేము మాస్టర్ సర్వశక్తివంతులము అని మిమ్మల్ని మీరు పరిశీలించుకుంటారు కూడా. శక్తివంతులము అని అనరు, సర్వశక్తివంతులము అని అంటారు. ముందు కూర్చున్న వీరు సర్వశక్తివంతులేనా? బాప్దాదా సర్వ అన్న మాట గురించి అడుగుతున్నారు. అందరూ సర్వశక్తివంతులేనా? లేక కొందరు శక్తివంతులు కూడా ఉన్నారా? అటువంటి వారు ఎవరైనా ఉన్నారా? నేను సర్వశక్తివంతుణ్ణి కాను, కానీ శక్తివంతుణ్ణు అని అనేవారు ఎవరైనా ఉన్నారా? ఎవ్వరూ లేరా? ఎవ్వరూ చేతులెత్తడం లేదు. అందరూ మాస్టర్ సర్వశక్తివంతులు. మంచిది. అయితే బాప్దాదా ఇలా అడుగుతున్నారు, ఓ మాస్టర్ సర్వశక్తివంతులారా, ప్రకృతి, మాయా, స్వభావ సంస్కారాలు మరియు వాయుమండలము ద్వారా వచ్చే ప్రతి పరిస్థితిని సర్వశక్తుల ద్వారా ఎదుర్కోగలుగుతున్నారా? ప్రకృతి, మాయా, సంస్కారాలు, వాయుమండలము మరియు సాంగత్య దోషము, ఈ ఐదింటిని మీ శక్తితో ఆధీనం చేసుకున్నారా? ఇది ఐదు ముఖాలు కాలసర్పము. అధికారులుగా అయి ఈ ఐదు ముఖాలు కల సర్పముపై డ్యాన్స్ చేస్తారా? మీరు డ్యాన్స్ చేస్తారా? లేక ఏదైనా ఒక ముఖము బయటకు వచ్చి మీపై డ్యాన్స్ చేస్తుందా?
Incoming voice call from plus nine one eight oh three seven two eight three one six oh.
పాము కూడా చాలా మంచిగా dance చేస్తుంది. మరి ఏదైనా ఒక ముఖం
Incoming voice.
మీకు డ్యాన్స్ చూపించడానికైతే రావటం లేదు కదా? ఎప్పుడైనా దాన్ని ఆటను చూడడం మంచిగా అయితే అనిపించటం లేదు కదా? ఆటను చూడడంలో మునిగిపోలేదు కదా? ఆ ఐదు పాములను మెడలోని హారాలుగా చేసుకున్నారా? శేషశయ్యగా చేసుకున్నారా? మీ యొక్క అంతిమ మహాదేవ్, తపస్వీదేవ్, అశరీరి స్థితి కలిగిన దేవాత్మకు, ఫరిస్తా ఆత్మకు స్మృతి చిహ్న రూపంలో ఈ సర్పాలను కంఠహారంగా చూపించారు. ఎప్పుడైతే ఈ మాలను ధరిస్తారో అప్పుడు బాబా మాలలో మంచి నెంబర్లు సమీపమణిగా అవుతారు. విజయమాలలో సమీపమణిగా అవుతారు. వర్తమాన సమయానుసారంగా విశేషంగా సహన శక్తి మరియు సమస్యను లేక పరిస్థితిని ఎదుర్కొనే శక్తి కర్మలు చాలా అవసరము అని బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించి ఉన్నారు. కేవలం మనస్సు మరియు వాణి వరకే కాదు, కర్మ వరకు కూడా అవసరము. బాప్దాదా రిజల్ట్లో ఏం చూశారంటే శక్తులు ఉన్నాయి, శక్తులు లేవు అని కాదు, కానీ తేడా ఏమొస్తుంది? అవసరమైన సమయంలో ఏ శక్తిని ఏ విధితో కార్యంలో పెట్టాలో దానిని అవసరమైన సమయంలో విధిపూర్వకంగా ఉపయోగించటంలో, కార్యంలో పెట్టడంలో తేడా వచ్చేస్తుంది. స్మృతి ఉంది, కానీ స్మృతిని సమర్థ స్వరూపములోకి తీసుకురారు. స్మృతి ఎక్కువగానే ఉంది, సమర్థత అప్పుడప్పుడు తక్కువగా, అప్పుడప్పుడు మంచిగా ఉంటుంది. స్మృతియే వారసత్వానికి అధికారిగా చేసింది. కానీ ప్రతి స్మృతి సమర్థులుగా, విజయులుగా చేసి విజయమాలలోని సమీపమణిగా చేస్తుంది. సమర్థతలను స్వరూపంలోకి తీసుకురండి. స్మృతి మనస్సులో ఉంది, బుద్ధిలో ఉంది, కానీ మీ స్వరూపంలో ప్రతి కార్యంలో ప్రతి సమర్థత ప్రత్యక్ష రూపంలోకి రావాలి. స్మృతి దినోత్సవమునైతే చాలా మంచిగా జరుపుకున్నారు. ఇప్పుడు సమర్థతలను స్వరూపములోకి తీసుకురండి. ఒకవేళ మీరు ఎవరినైనా చూసినప్పుడు మీ నయనాల ద్వారా వారికి సమర్థ స్వరూపము అనుభవం అవ్వాలి. ప్రతి మాట ద్వారా ఇతరులు కూడా సమర్థులుగా అవ్వాలి. సమర్థతను అనుభవం చెయ్యాలి. సాధారణ మాటలు ఉండకూడదు. సమర్థత యొక్క వరదానం ఏదైతే లభించిందో దానిని మీరు ప్రతి మాట ద్వారా వారికి అనుభవము చేయించండి. మనసు బుద్ధి ద్వారా శ్రేష్ఠ సంకల్పాలను మరియు యథార్థ నిర్ణయ శక్తితో కూడిన వాయుమండలమును స్వరూపములోకి తీసుకురండి. సాధారణ నడవడిక ద్వారా కూడా ఫరిస్తాతనమునకు చెందిన సమర్థ స్వరూపము కనిపించాలి. స్వయానికి మరియు ఇతరులకు కూడా డబల్ లైట్ యొక్క అనుభవం కలగాలి. ఇలా ఉన్నారా? కనుక నడుస్తూ తిరుగుతూ సమర్థ స్వరూపులుగా అవ్వండి మరియు ఇతరులకు కూడా సమర్థతను అనుభవము చేయించండి. బాప్దాదా ఈరోజు బ్రహ్మ బాబాను విహరింపచేశారు. ఎక్కడకు విహరింపచేశారు? బ్రహ్మబాబా అవ్యక్తమైన తర్వాత దేశ విదేశాల్లో ఎవరైతే అవ్యక్త జన్మను తీసుకున్నారో ఆ బ్రాహ్మణులందరినీ చూపించారు. మరి వారు ఎంతమంది ఉండవచ్చు?
సాకార రూపము కంటే కూడా అవ్యక్త రూపములోని రచన చాలా ఎక్కువగా ఉంది. ప్రతి స్థానములోని అవ్యక్త రచన కల ఆత్మలందరినీ వతనంలో ఇమర్జ్ చేస్తారు. వారిలో మీరు కూడా ఉన్నారు కదా. ప్రతి ఒక్కరికి బాప్దాదా చాలా స్నేహముతో కూడిన సమీప దృష్టిని ఇచ్చారు మరియు అవ్యక్త రచనకు ఒక విశేషమైన కానుకను కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వారిలో సాకార బ్రహ్మ తరువాత ఎవరైతే బ్రాహ్మణాత్మల రచనలోకి వచ్చారో వారు చేతులెత్తండి. చాలామంది ఉన్నారు. మంచిది, చేతులు దించండి. అచ్చా, ఎవరైతే సాకార రూపంలోని రచనలో వచ్చారో వారు చేతులెత్తండి. చాలా కొద్ది మంది ఉన్నారు. నేటి ఈ సభలో చాలా కొద్ది మంది ఉన్నారు. కనుక బాప్దాదా పిల్లలు ప్రతి ఒక్కరిని ఇమర్జ్ చేసుకున్నారు. ఎందుకంటే సంఖ్య చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడైతే కూర్చొని కూడా కూర్చోలేరు. వతనంలో అయితే అందరూ రాగలరు. అక్కడ ఎంత పెద్ద స్థానం కావాలంటే అంత పెద్ద స్థానము ఉంటుంది. అందుకని బాప్దాదా అందరినీ వతనంలో ఇమర్జ్ చేశారు, అనగా ప్రత్యక్షం చేశారు, అనగా ఆహ్వానమిచ్చి పిలిపించారు. అందరూ చాలా సంతోషపడుతున్నారు. బాప్దాదా వారికంటే కూడా ఎక్కువగా సంతోషపడ్డారు. అటువంటి రత్నాలకు బాప్దాదా కానుకని ఇచ్చారు. చాలా సుందరమైన మచ్చలేని వజ్రం లాంటి కమల పుష్పాన్ని ఇచ్చారు. అది చాలా మెరుస్తూ ఉంది. మరియు ఆ కమల పుష్పం యొక్క ఒక్కొక్క ఆకులో రకరకాల శక్తులు ఉన్నాయి. అవి రకరకాల రంగులతో మెరుస్తూ ఉన్నాయి. ఎంతో శోభాయమానంగా ఉన్న మచ్చలేని ఆ వజ్రపు కమల పుష్పాన్ని మీరు ప్రత్యక్షం చేసుకోండి. ప్రత్యక్షమయ్యిందా? డబల్ విదేశీలు ప్రత్యక్షం చేసుకున్నారా? టీచర్లు ప్రత్యక్షం చేసుకున్నారా? పాండవులు ప్రత్యక్షం చేసుకున్నారా? మధురాతి మధురమైన మాతలు ఇమర్జ్ చేసుకున్నారా? ఈ విశ్వవిద్యాలయం యొక్క విశేషతయే మాతలు. అందరికీ ఏ విషయంలో ఆశ్చర్యం అనిపిస్తుంది? ఎంతోమంది మాతలు మరియు శక్తులు తయారయ్యారు అని అందరికీ ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంతమంది మాతలు పతివ్రత వ్రతాన్ని ఆచరించి దేవీల రూపంలోకి పరివర్తన అయిపోయారు. ఎక్కువగా మాతలే కనిపిస్తున్నారు. మరి ఈరోజు బాప్దాదా అవ్యక్త రచనకు చాలా చాలా ప్రేమను ఇచ్చారు. మరియు వతనంలో తోటను కూడా ఇమర్జ్ చేశారు. పర్వతాన్ని కూడా ఇమర్జ్ చేశారు. అలాగే సాగరాన్ని కూడా ఇమర్జ్ చేశారు. అందరినీ చాలా బాగా తిప్పారు. ఆ సమయంలో బాబా తిరగడానికి ఫ్రీడమ్ ఇచ్చారు.
బాల్ బ్యాటుతో ఆడించలేదు కానీ బాగా తిప్పారు. కొంతమంది సాగరపు అలల్లో తేలియాడుతున్నారు. కొందరు పర్వతంపై కూర్చున్నారు. కొందరు తోటలో తిరుగుతున్నారు. మరి ఈరోజు వతనంలో అవ్యక్త రచన యొక్క సభ జరుగుతోంది. సదా సర్వశక్తులతో జీవించి ఉండండి, ఎగురుతూ ఉండండి అని ఈరోజు బాప్దాదా అందరికీ ఈ వరదానమును ఇచ్చారు. ఈరోజు స్మృతి దివసంలోని బాప్దాదా యొక్క విశేషమైన మహామంత్రము స్మృతి స్వరూపులుగా అయి సమర్థతలను స్వరూపములోకి తీసుకురండి అనే మహామంత్రం ఇచ్చారు. ఖజానాలను గుప్తంగా ఉంచకండి. ప్రతి కర్మ ద్వారా వాటిని బయటకు ప్రత్యక్షం చేయండి. ఏ ఆత్మనైనా దృష్టి ద్వారా అయినా, మాట ద్వారా అయినా, కర్మలు సంబంధ సంపర్కంలో అయినా వారు సమర్థులుగా అయ్యే సహయోగమును ఇవ్వండి. సమర్థ స్వరూపపు స్నేహాన్ని ఇవ్వండి. బాప్దాదా ఇది కూడా చూశారు. ఎవరైతే క్రొత్త క్రొత్త పిల్లలు వస్తారో వారిలో కొంతమంది ఎలా ఉంటారంటే వారికి బాప్దాదా యొక్క సహయోగంతో పాటుగా బ్రాహ్మణాత్మల ద్వారా ధైర్యము, ఉల్లాస ఉత్సాహాలు, సమాధానము లభించే అవసరము ఉంది. చిన్న చిన్నవారు కదా, చిన్నవారైనా ధైర్యాన్ని పెట్టుకుని బ్రాహ్మణులుగా అయితే అయ్యారు కదా. కనుక చిన్నవారికి శక్తుల ద్వారా పాలన అవసరము. వేరే పాలన ఏమీ కాదు. శక్తిని ఇచ్చే పాలన యొక్క అవసరము ఉంది. స్థాపనకు త్వర త్వరగా బ్రాహ్మణాత్మలు తయారైపోవాలి. ఎందుకంటే తక్కువలో తక్కువ తొమ్మిది లక్షల మంది కావాలి కదా. కనుక శక్తుల సహయోగాన్ని ఇవ్వండి. శక్తుల ద్వారా పాలనను ఇవ్వండి. శక్తులను పెంచండి. ఎక్కువగా వాదన చేసే శిక్షణను ఇవ్వకండి. శక్తిని ఇవ్వండి. వారిలోని బలహీనతను చూడకండి. వారిలో ఏ విశేషత లేక ఏ శక్తి లోపంగా ఉందో దానిని నింపుతూ వెళ్ళండి. నిమిత్తమైన ఆత్మలు ఈ రోజుల్లో ఈ పాలనకు నిమిత్తమయ్యే అవసరం ఉంది. జిజ్ఞాసులు పెరగటము, సేవా కేంద్రాలు పెరగటము ఇదైతే సాధారణ విషయము. కానీ ప్రతి ఆత్మను బాబా యొక్క సహాయము ద్వారా శక్తిశాలిగా తయారు చేయాలి. ఇప్పుడు దీని అవసరము ఉంది. సేవనైతే అందరూ చేస్తున్నారు. సేవ చేయకుండా అయితే ఉండలేరు కూడా. కానీ సేవలో శక్తి స్వరూపపు వైబ్రేషన్లు ఆత్మలకు అనుభవం అవ్వాలి. శక్తిశాలి సేవ ఉండాలి. సాధారణ సేవనైతే నేటి ప్రపంచంలో అందరూ చాలానే చేస్తున్నారు. కానీ శక్తిశాలి సేవను చేయటం మీ యొక్క విశేషత. బ్రాహ్మణాత్మలకు కూడా శక్తితో కూడిన పాలన అవసరము. అచ్చా, దేశ విదేశాల్లో ఉన్న పిల్లలు దూరంగా ఉన్నా కూడా ఇప్పుడు బాప్దాదా ఎదురుగా ఉన్నారు. మా ప్రియ స్మృతులను కూడా ఇవ్వండి, మా ప్రియ స్మృతులను కూడా ఇవ్వండి అని ఇదే మాటను చెప్తున్నారని బాప్దాదాకు తెలుసు. బాప్దాదా వద్దకు అందరి స్మృతి తప్పకుండా చేరుకుంటుంది. ఉత్తరాల ద్వారా కానీ, మాటల ద్వారా కానీ, కార్డుల ద్వారా కానీ, నేటి ఈమెయిల్ ద్వారా కానీ పంపిస్తారు. సైన్స్ సాధనాలు చాలా వచ్చేసాయి. బాప్దాదా వద్దకు సాధనాల ద్వారా కూడా స్మృతి చేరుకుంటుంది మరియు మనసు యొక్క ధ్వని ద్వారా కూడా స్మృతి చేరుకుంటుంది. కానీ మనసు యొక్క ధ్వని త్వరగా చేరుకుంటుంది. ఈరోజు ఎవరైతే మనసు ద్వారా రకరకాల సాధనాల ద్వారా స్మృతిని పంపించారో వారందరికీ బాప్దాదా ప్రియ స్మృతులను ఇస్తున్నారు. పిల్లలు ఒక్కసారి స్మృతి చేస్తే దానికి బదులుగా బాబా కోటాను రెట్లుగా ప్రియ స్మృతులను ఇస్తున్నారు. అచ్చా, నలువైపులా మనసుతో సమీపంగా ఉండే సమర్థ ఆత్మలకు సదా అవసరమైన సమయంలో ప్రతి శక్తిని స్వరూపము ద్వారా ప్రత్యక్షం చేసే శ్రేష్ఠ ఆత్మలకు సదా శక్తుల ద్వారా ఆత్మల యొక్క పాలనకు నిమిత్తమైన బాబా యొక్క సహయోగి ఆత్మలకు సదా ప్రతి ఒక్కరికి ధైర్యము, ఉల్లాస ఉత్సాహాలను ఇచ్చి ఎగిరే కళలు ఎగిరేవారికి సదా సమస్యను సమాధాన స్వరూపంలోకి పరివర్తన చేసుకునే విశ్వ పరివర్తక ఆత్మలకు స్మృతి స్వరూపుల నుండి సమర్థ స్వరూపులుగా అయ్యే ఆత్మలకు బాప్దాదాల కోటాను కోట్ల ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఈరోజు వరదానము దేహభావం నుండి అతీతంగా పరమాత్మ ప్రేమను అనుభవం చేసుకునే కమల ఆసనధారి భవ. దేహభావం నుండి అతీతంగా అయ్యి పరమాత్మ ప్రేమను అనుభవం చేసుకునే కమల ఆసనధారి భవ. వరదానం యొక్క వివరణ: కమలాసనము బ్రాహ్మణాత్మల శ్రేష్ఠ స్థితికి గుర్తు. ఇటువంటి కమల ఆసనధారి ఆత్మలు ఈ దేహ భావం నుండి స్వతహాగా అతీతంగా ఉంటారు. వారిని శరీరపు భావము తన వైపుకు ఆకర్షించదు. ఏ విధంగా బ్రహ్మబాబాకు నడుస్తూ తిరుగుతూ ఫరిస్తారూపము లేక దేవతారూపము సదా స్మృతిలో ఉండేదో అలా సహజంగా దేహి అభిమాన స్థితి సదా ఉండాలి. దానినే దేహాభిమానం నుండి అతీతంగా ఉండటము అని అంటారు. ఈ విధంగా దేహాభిమానం నుండి అతీతంగా ఉండేవారే పరమాత్మకు ప్రియమైన వారుగా అయిపోతారు. స్లోగన్: మీ విశేషతలు లేక గుణాలు ప్రభు ప్రసాదము, వాటిని మీవి అని భావించటమే దేహ అభిమానము.
మీ విశేషతలు లేక గుణాలు ప్రభు ప్రసాదము, వాటిని మీవి అని భావించడమే దేహ అభిమానము. ఓం శాంతి. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్: సంతుష్టంగా ఉన్నవారిని సంతుష్టపరచటం, స్నేహితులకు స్నేహాన్ని ఇవ్వటం, సహయోగులకు సహయోగులుగా అవ్వటం, ఇది మహావీరత కాదు. కానీ ఎవరు ఎంత అసహయోగులుగా అయినా మీ సహయోగ శక్తితో అసహయోగులను సహయోగులుగా చెయ్యటము, దీనిని మహావీరత అని అంటారు. బలహీనంగా ఉన్నవారిని బలహీనంగా భావించి వదిలేయకండి, కానీ వారికి బలాన్ని ఇచ్చి శక్తివంతులుగా చేయండి. బలహీనులను హై జంప్ చేసేందుకు యోగ్యులుగా చేయండి. అప్పుడే మహావీరులు అనగా అందరికీ ఉపకారం చేసేవారు అని అంటారు. ఓం శాంతి.